Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డి మోసం మొత్తం బట్టబయలైపోయింది. రాజ్యసభలో వక్ఫ్ బిల్లు మీద ఓటు ఎటువైపు వేశారు? ఎన్డీఏ పక్షానికి అనుకూలంగా వేశారా, అంటే బిల్లును సమర్థిస్తూ వేశారా, లేదు బిల్లుని వ్యతిరేకిస్తూ వేశారా అనే దాని మీద ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పెద్ద చర్చతోటి మరి డ్యామేజ్ కంట్రోల్ ఏమైనా చేసుకోదలుచుకున్నాడేమో జగన్మోహన్ రెడ్డి తెలియదు, కానీ మేము విప్పు జారీ చేశాము అని ఒక పత్రాన్ని వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా ద్వారా రిలీజ్ చేయడం కూడా జరిగింది. దాని ఆధారంగా కూడా అసలు ఈయన చేసిన మోసం మొత్తం బయటపడిపోయింది అనేది ఈ రోజున జరుగుతున్న చర్చ. అసలు జగన్మోహన్ రెడ్డి మోడీల మధ్య ఉన్న అనుబంధం ఎందుకుంది, ఎలా ఉంది అనేది నేను కొత్తగా వివరించాల్సిన అవసరం ఏమి లేదు. నిన్న నేను ఒక చేసిన వీడియోలో నెంబర్స్తో సహా ఎన్డీఏ పక్షానికి నూట ఇరవై ఎనిమిది ఎలా వచ్చాయి, ఈ వ్యతిరేకిస్తున్న ఇండీ కూటమికి తొంభై ఐదు ఓట్లు ఎలా వచ్చాయి, మిగతావన్నీ ఏమైపోయాయి, ఉష్ కాకని ఎలా గాయబైపోయాయి అనే సంగతి మొత్తం నేను ఒక వీడియోలో వివరించడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో దాని తాలూకు లింకు ఇస్తాను, అది కూడా చూడండి ఒకసారి, విత్ నెంబర్స్తో సహా దాంట్లో వివరించడం జరిగింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీని ముస్లిం నాయకుల నుంచి దూరం చేసే ప్రయత్నం కానీ, మైనార్టీల నుంచి విడగొట్టడం కానీ, అంటే టీడీపీ పార్టీకి మీరు అండగా ఉండొద్దనో, లేకపోతే టీడీపీలో ఉన్న ముస్లిం నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం బయటకు వచ్చేసేయండి అని ఈయన నొక్కి వక్కాణిస్తూ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముస్లిం నాయకులు కూడా ఇలాంటి కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉంటే టీడీపీ కూడా గట్టిగా రిటార్ట్ ఇవ్వటం మొదలుపెట్టింది. అతను జగన్మోహన్ రెడ్డి ఆడిన జగన్మోహన్ రెడ్డి మార్క్ డబల్ గేమ్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు నిన్న మొత్తం బయట పెట్టేశారు. దీంతో పాటుగా సోషల్ మీడియాలో కావచ్చు, అనలిస్టులు కావచ్చు, విశ్లేషణ చేసే వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి తెలిసిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ తరహాలో వాళ్ళు వీడియోలు చేసి అసలు ఏం జరిగి ఉండొచ్చు అనే దాన్ని కూడా ఎక్స్పెక్ట్ చేసి బయటకు చెప్పటం జరిగింది. లోక్సభలో బిల్లు పాస్ అవుతుంది, ఆ విషయం అందరికీ తెలుసు. రాజ్యసభకు వచ్చేటప్పటికి ఎన్డీఏకి ఉన్న బలం ఎంత, ఆ బలంతో పాటుగా మరికొన్ని వ్యవహారాలు జరిగే అవకాశాలు, వీటన్నిటిని కూడా వివరించడం జరిగింది. నిన్న వీడియోలో కూడా నేను Parimal Natwani ఎవరికి ఓటేశాడో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చెప్పగలడా?
ఆల్రెడీ నిన్న రాజ్యసభలో Amit Shah Parimal Natwani తోటి సపరేట్గా ఒక ఐదు నిమిషాలు మాట్లాడిన వ్యవహారాన్ని చూసుకుంటే కానీ జాగ్రత్త సుమి అని ఆయనకు హెచ్చరిక జారీ చేయటం కూడా తెలిసిన వాళ్ళందరూ బయటకు చెబుతున్న దాని ప్రకారంగా Parimal Natwani ఓటు ఎలా పడింది, ఎన్డీఏ పక్షానికి పడిందా లేకపోతే వ్యతిరేకంగా బిల్లుని వ్యతిరేకిస్తూ పడిందా అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి బయటకు చెప్పగలడా? అసలు పరిమళ్ నత్వానీకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రాజ్యసభకు పంపించడానికి ఉన్న అవకాశాలని వీటన్నిటినీ చూసుకున్న తర్వాత బీజేపీకి ఎంత ఫరుగా ఉండటానికి వీలుంటుందో ఆ వాటన్నిటి మూలానే ఆయనకి సీటు కూడా ఇచ్చారు. ఇక దాంట్లో ఉన్న వ్యవహారంలో రిలయన్స్ దగ్గర ఆయన ఎంత తీసుకున్నాడు, రిలయన్స్ కంపెనీ నుంచి ఈయనకి ఏం వచ్చింది అనే దాని మీద కూడా ఆ రోజుల్లో అంటే పరిమళ్ నత్వానికి సీటు ఇచ్చిన రోజుల్లోనే చాలా వ్యవహారాలు కూడా బయటకు పుంకాను పుంకాలుగా వచ్చాయి. మరి అలాంటిది ఇప్పుడు మళ్ళీ ప్రాముఖ్యత Parimal Natwani ఓటు దగ్గరకు వచ్చింది. యాక్చువల్గా ఇప్పుడు బయటకు వస్తున్న కొన్ని కథనాల ప్రకారంగా ఏమిటాయంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్పు జారీ చేయలేదు, దాంతోపాటుగా బిజు జనతాదళ్ కూడా విప్పు జారీ చేయలేదు. ఆత్మ ప్రబోధానుసారం మీరు ఓటు వేసుకోండి అనే హక్కు మరి ఆ సభ్యులకే కల్పించటం జరిగింది. మరి అందులో బీజేడీ ఏం చేసింది, ఎలా ఓట్లేసింది అనే దాంట్లో నెంబర్స్ దగ్గర కొంచెం అటు ఇటుగా తేడా ఉన్నప్పటికీ నూట ఇరవై ఎనిమిది ఓట్లయితే మరి ఆ బిల్లుకి అనుకూలంగా రావటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయంగానే కనిపిస్తుంది. ఎందుకంటే అది హాఫ్ మార్క్ కంటే కొంచెం పెచ్చు ఉండాలి అని అంటే కనుక ఈ రకంగానే మేనేజ్ చేయాలి. ఈ మేనేజ్ చేసిన దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి ఉన్న అవసరాల దృష్ట్యా బీజేపీ తోటి ఆల్రెడీ ఇప్పుడు ఆయనకి ఉన్న పాత సిబిఐ కేసులు, ఈడీ కేసులు అవి కోర్టుకు వెళ్ళి కోర్టులో అవి వాటిని ఏమాత్రం సిబిఐ ఎలాగా వాటి మీద స్పందిస్తుంది అనే దాని మీద కూడా చాలా రకాలైన అనుమానాలు వస్తున్నప్పటికీ వివేకానందరెడ్డి హత్య కేసు కానీ ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఈ మద్యం విధానంలో చేసిన మార్పులు, దాని ద్వారా పొందిన లబ్ధి, ఆ తరువాత మిథున్ రెడ్డి ద్వారా ఈ వాళ్ళకి అనుకూల కంపెనీలకి ఎక్కువ ఆర్డర్లు ఇప్పించుకునే దాని మీద కానీ, రాజ్ కసిరెడ్డి ద్వారా ఆయన డబ్బు మొత్తం పోగేసిన విధానం కానీ, ఎక్కడ డిజిటల్ పేమెంట్లు లేకుండా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేసి మొత్తం ఆయనే చూసుకున్నాడు. ఈ విషయాన్ని విజయసాయిరెడ్డి కూడా ఒకానొక రోజున బయట పెట్టడం జరిగింది. మొత్తం రాజ్ కసిరెడ్డి ద్వారానే జరిగింది అనేది. ఎప్పుడైతే రాజ్యసభకి ఆయన రాజీనామా చేశాడో సిఐడి ఆయన్ని పిలిచి ఈ కాకినాడ పోర్టు విషయంలో ప్రశ్నించడానికి పిలిచినప్పుడు ఆయన ప్రెస్లో మాట్లాడుతూ ఈ విషయాన్ని కూడా బయటపెట్టాడు. ఇలాంటి కుంభకోణాలు మొత్తం కనుక ఇప్పుడు బయటకు తీసి ఆయన జగన్మోహన్ రెడ్డి అరెస్టు దాకా వస్తే కాపాడాల్సిన వ్యక్తులు ఎవరున్నారు అనంటే ఇక పైన నాయకులే. మరి వాళ్ళతోటి ఉన్న సఖ్య సంబంధాలు వీటన్నిటి ద్వారానే కదా మరి జగన్మోహన్ రెడ్డి బయటపడగలుగుతాడు. అలాంటిది ఈ రోజున రాజ్యసభలో మరి వక్ఫ్ బిల్లుకి అనుకూలంగా ఓటు వేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. విప్పు జారీ చేశామని చెప్పినప్పటికీ కూడా ఆ విప్పులో Parimal Natwani దా విప్పుని ఖచ్చితంగా పాటించి వ్యతిరేకంగా ఓటు వేశాడా అనేది కూడా చూసుకోవాల్సిన అంశమే కదా. ఇక వీళ్ళు గనక ఈ విప్పు ప్రకారంగా గనక చూసుకుంటే, మరొక అంశం విప్పు ప్రకారంగా గనక చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఇండి కూటమికి ఉన్న బలం చూసుకుంటే గనక ఎనభై ఎనిమిది కనిపిస్తూనే ఉంది. ఆల్రెడీ బిల్లుని వ్యతిరేకించి ఓటు చేసిన బీఆర్ఎస్ పార్టీ నాలుగు, ఇకపోతే ఏఐఏడిఎంకే మూడు, మొత్తం కలిపి తొంభై ఐదు ఓట్లు మరి ఎన్డీ కూటమి కంటే బిల్లుకు వ్యతిరేకంగా వచ్చాయి. ఇందులో బీజేడీ కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, లేకపోతే బీఎస్పీకి ఉన్న ఒకటి కానీ, వీళ్ళందరూ ఏ కూటమిలో లేని వాళ్ళు. ఇక ఎంఎన్ఎఫ్ మిజో నేషనల్ ఫ్రంట్కు ఉన్న ఒకటి కానీ, వీళ్ళల్లో ఎవరు ఓటు వేసినా కానీ బిల్లుకు వ్యతిరేకంగా మరి తొంభై ఐదుకి నెంబర్ దాటాలి. ఎంతసేపు మనం నూట ఇరవై ఎనిమిది ఎలా వచ్చాయి అనేది వాళ్ళ వైపు చూస్తుంటే ఎవరు వేశారో ఎవరు వేయలేదో ఇప్పటికైతే బయటకు రాలేదు. కాబట్టి వేసిన వాళ్ళు గనక ఇటు ఇండి కూటమికున్న ఎనభై ఎనిమిది ప్లస్ బీఆర్ఎస్కున్న నాలుగు ప్లస్ ఇక ఏఐఏడిఎంకేకున్న మూడు, మొత్తం కలిపితే తొంభై ఐదు అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్పు ప్రకారంగా వ్యతిరేకంగా ఓటు చేసుంటే మరొక ఏడు కలిసి నూట రెండు అవ్వాల్సిన అవసరం ఉంది. మరి బీజేడీ కూడా మళ్ళీ ఒక ఏడు వేస్తే మొత్తం నూట తొమ్మిది అవ్వాల్సిన అవసరం ఉంది. మరి బిల్లుకు వ్యతిరేకంగా తొంభై ఐదు ఓట్లు మాత్రమే ఎందుకు వస్తాయి అంటే బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయలేదు కాబట్టి. ఇదే ఈరోజు kundabaddalu.